రాజమహేంద్రవరం: సుందరకాండ సినిమా రొమాంటిక్ కామెడీతో కూడిన ఒక మంచి కుటుంబ కథా చిత్రమని హీరో నారా రోహిత్ అన్నారు. వినాయక చవితి రోజున విడుదలయ్యే ఈ సినిమా ప్రేక్షకులను తప్పకుండా ఆకట్టుకుంటుందని ఆనందం వ్యక్తం చేశారు. వెంకటేష్ నిమ్మలపూడి దర్శకత్వం వహించిన సుందరకాండ చిత్రం ఈ నెల ఇరవై ఏడున వినాయక చవితి పండుగ నాడు విడుదలవుతున్న నేపథ్యంలో చిత్ర ప్రమోషన్లో భాగంగా రాజమండ్రి విచ్చేసింది. ఈ సందర్భంగా శనివారం స్థానిక హోటల్ షెల్టన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నారా రోహిత్ మాట్లాడుతూ సినిమా విశేషాలను పంచుకున్నారు. సుందరకాండ అందమైన కథ అని, ఈ చిత్రం అందరి హృదయాలను తాకుతుందన్నారు. కుటుంబ సమేతంగా చూసి ఆనందించాలని కోరారు. గతంలో వచ్చిన వెంకటేష్ సుందరకాండకు దీనికి సంబంధం లేదని, అలాగే పౌరాణికంగా కూడా ఉండదని, ఇది ఒక అందమైన ప్రేమ కథ అని హీరో నారా రోహిత్ వివరించారు. ఈ సినిమాలో ప్రదీష్ డైరెక్టర్ డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా కెమెరా పనితనం చూపించాడని, లియోన్ జేమ్స్ సంగీతం ఆకట్టుకుంటుందని నారా రోహిత్ చెప్పారు. తమది రాజకీయ కుటుంబమేనని, రాజకీయాల్లోకి రావాలనుకుంటే ముందుగా చెప్పే వస్తానని, సినిమాల్లోకి రాజకీయాల్లోకి ఎవరిని రాకుండా ఎవరూ అడ్డుపెట్టలేరని ఆయన ఓ ప్రశ్నకు నవ్వుతూ సమాధానమిచ్చారు. కొత్తగా మరో సినిమా స్క్రిప్ట్ వర్క్లో ఉందని, త్వరలోనే ప్రకటిస్తామని మరో ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. కథానాయిక శ్రీదేవి విజయ్ కుమార్ మాట్లాడుతూ ఇది మంచి కుటుంబ కథా చిత్రమని, అందరినీ అలరిస్తుందని అన్నారు. చాలా రోజుల విరామం తర్వాత నటిస్తున్న ఈ చిత్రం అన్ని వర్గాలను ఆకట్టుకుంటుందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సినిమాలో పాటలు చాలా బాగా వచ్చాయని, కామెడీతో కూడిన ప్రేమ కథ చిత్రం అందరినీ హృదయాలను టచ్ చేస్తుందన్నారు. ఈ సినిమా తర్వాత హీరో నాగశౌర్యతో చేస్తున్నానని ఆమె తెలిపారు. మరో కథానాయిక విర్తి వాఘవి మాట్లాడుతూ మంచి కథతో రూపొందించిన ఈ చిత్రం తప్పకుండా అందరినీ ఆకట్టుకుంటుందని, తాను తెలుగులో నటించిన తొలి చిత్రమని, ఈ సినిమా విడుదల కోసం తాను చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నానని ఆమె తెలిపారు. నిర్మాత సంతోష్ మాట్లాడుతూ సుందరకాండ సినిమాలో రఘుబాబు, అజయ్, నరేష్, సత్య తదితర సీనియర్ నటులు నటించారని తెలిపారు. ఈ సినిమా చూసి ప్రేక్షకులు ఆనందిస్తారని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. పాటలకు ఇప్పటికే మంచి స్పందన వచ్చిందన్నారు. ఈ సినిమాను ఆదరించి తమను ఆశీర్వదించాలని ఆయన ప్రేక్షకులను కోరారు.
ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ రిలీజ్ అవుతుంది. సో ఇది ఒక మంచి ఫ్యామిలీ అండ్ లవ్ స్టోరీ అండి. సో ఫ్యామిలీ అంతా హ్యాపీగా వెళ్ళి ఒక టూ అవర్స్ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చిత్రం చూసిన ఒక ఫీలింగ్ వస్తుంది డెఫినెట్గా. అండ్ ఈ సినిమాకి సంతోష్, గౌతమ్ అండ్ రాకేష్ ప్రొడ్యూసర్స్ అండి. అండ్ అలాగే శ్రీదేవి గారు, వీర్తి చేస్తున్నారు. అలాగే నరేష్ గారు, రూపలక్ష్మి గారు, అజయ్, సత్య, అభినవ్ గోమఠం, ఇలా ఎంతో అందరికీ బాగా తెలిసిన యాక్టర్స్ ఉన్నారు. అండ్ డెఫినెట్గా నేను ఎప్పుడు చేసినా సరే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమా చేస్తుంటాను. సో డెఫినెట్గా లవ్ స్టోరీ అయినా సరే దాంట్లో ఒక కొత్తదనం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరందరూ హ్యాపీగా పండగ రోజు పూజలు చేసుకొని థియేటర్కి వెళ్ళి ఈ సినిమా ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో మీరందరూ చూస్తారని ఆశిస్తున్నాను.
ఓకే.
అందరికీ నమస్కారం. ఆ, చాలా సంతోషంగా ఉంది రాజమండ్రి ఇవాళ వచ్చిన దానికి. సుందరకాండ twenty seventh of August Vinayaka Chavithi రోజు రిలీజ్ అవుతుంది థియేటర్స్లో. యాజ్ అ టీమ్ మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక మంచి ఎంటర్టైనర్, ఒక మంచి రామ్ కామ్ కామెడీ, ఫ్యామిలీస్తో పాటు పోయి ఎంజాయ్ చేయొచ్చు అని ఒక సినిమా తీసామని ఆ, నమ్మకం ఉంది. డెఫినెట్గా ఆడియన్స్కి చూసి నచ్చాలి. పాజిటివ్గానే ఉన్నాం, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫెస్టివల్ రోజు సినిమా రిలీజ్ అవుతుందంటేనే చాలా సంతోషమైన ఒక విషయం. ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది, టైటిల్లోనే ఒక పాజిటివ్ వైబ్ ఉంది. సో దాంతో we're waiting for positive results also. So మీరందరూ ఇవాళ వచ్చిన దానికి చాలా చాలా thanks. And తప్పకుండా మా సినిమాని చూసి మీరందరూ ఆదరించాలి. నాకు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫిలిం వస్తుంది, సుందరకాండ. సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. మళ్ళీ స్క్రీన్లో నన్ను చూడాలి. ఇప్పటి నుంచి గ్యాప్ లేకుండా చాలా సినిమాలు చూ చేయాలని ఉంది. So I'm hoping and praying everything works out. మా టీమ్కి చాలా చాలా thanks. First my co actors Rohit గారు, వీర్తి, అండ్ then చాలా సీనియర్ యాక్టర్స్ ఉన్నారు. నరేష్ గారు, వాసుకి గారు, సునైనా గారు, సత్య గారు, అభినవ్ గారు, ఇలా చాలామంది ఉన్నారు. అందరూ చాలా మంచి క్యారెక్టర్స్ చేశారు ఈ సినిమాలో. ఆ, ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇంపార్టెన్స్ ఉంటుంది ఈ సినిమాలో. So I'm very happy to have worked with them. And మా డైరెక్టర్ వెంకటేష్ గారు, and first film, but I would like to thank him, ఎందుకంటే ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు. ఆ, మళ్ళీ చాలా రోజుల తర్వాత ఆ, ఆయన నరేషన్లో మళ్ళీ నేను సినిమా చేస్తున్నాను. సో దానికి I'm very happy. And మా ప్రొడ్యూసర్ సంతోష్ గారు, ఆమ్, ఇప్పటివరకు సినిమా ఎంత బాగా తీశారో రిలీజ్కి కూడా అంత మంచిగా సినిమాని ఆడియన్స్కి దగ్గర తీసుకెళ్తున్నారు, ఆ, మంచి రీచ్ ఇస్తున్నారు. So thank you so much Santosh గారు.
అందరికీ నమస్కారం. Thank you so much everyone for coming here. I am Virti Vaghani and this is my first uh, first few films of uh, in doing sorry first few films in Telugu industry. Right now I feel very very grateful. I'm really happy that I'm coming up with Sundarakanda, and this film is very close to my heart, and especially all of us have put in a lot of effort. Like, it was an honor to be working with Rohit Nara sir and Sridevi ma'am, and especially Venki. He has definitely made me so so good at my own job, like acting, and I'm just very very grateful for uh, to him for making me Ira and choosing me and believing in me. So yeah, thank you so much, Venki and Santosh Anna. Thank you so much for making me feel comfortable the whole time. So this film is coming out on twenty-seventh of August. I'm really hoping that you guys will go out and watch our film, and we are waiting for your response.
August twenty సెవెంత్న Vinayaka Chavithi రోజు రిలీజ్ చేస్తున్నామండి. సో మూవీ కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా చాలా మంచి కామెడీ ఎంటర్టైనర్గా అని కూడా చెప్పొచ్చు. సో చాలా బాగా వచ్చింది. అండ్ చాలామంది సీనియర్ ఆర్టిస్టులు మూవీలో నటించడం జరిగింది. నరేష్ గారు, వాస్కి గారు, అలాగే సత్య, అభినవ్. అండ్ కెమెరామ్యాన్ వచ్చేసి ఆ, ప్రదీష్. ఆ, తను ఇంతకుముందు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ ఇలా చాలా మంచి సినిమాలు చేస్తున్నారు. అండ్ మ్యూజిక్ వచ్చేసి లియాన్ జేమ్స్ ఇచ్చారండి. సో నిన్న కూడా ఒక సాంగ్ రిలీజ్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇప్పుడు దాకా ట్రైలరు అండ్ మూవీ రిలేటెడ్ ఏవైతే వచ్చాయో అవన్నీ వాటికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలాగే మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించి మా మూవీని తప్పకుండా ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖున థియేటర్స్లో చూసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటామండి.